శుభోదయం మిత్రులారా, welcome to B V R T V official. నేను మీ బీవీఆర్ రావుని. తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ ఖతం అంటూ మోడీ సంచలన ట్వీట్ చేశాడు. అసలు వివరాలు ఏంటంటే, తెలంగాణ bjp నేతలు ప్రధాని మోడీని ఢిల్లీకి వెళ్ళి కలిసిన విషయం తెలిసిందే. అయితే ఈ భేటీపై మోడీ తెలుగులో ట్వీట్ చేశారట. తెలంగాణ bjp శాసనసభ్యులతో, ఎంపీలతో చాలా మంత్రి మంచి సమావేశం జరిగిందట. రాష్ట్రంలో తమ పార్టీ ఉనికి వేగంగా విస్తరిస్తోందట. నిజమేనా? తెలంగాణలో విస్తరిస్తోందా bjp? మోడీ గారు అంటున్నారు. తెలంగాణ ప్రజలు ఇప్పటికే కాంగ్రెస్తో విసిగిపోయారన్నారు. అంతేకాక బీఆర్ఎస్ దుష్ట పాలన వల్ల కలిగిన భయంకరమైన జ్ఞాపకాలతో ఉన్నారట. ఈ నేపథ్యంలో ఎంతో ఆశతో bjp వైపు చూస్తున్నారట. congress బీఆర్ఎస్ల ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీ తన స్వరాన్ని గట్టిగా వినిపిస్తూనే ఉంది అన్నారు మోడీ గారు. bjp కార్యకర్తలు తమ అభివృద్ధి ఎజెండాను వివరిస్తూనే ఉన్నారట. ఏంటి సార్ అభివృద్ధి ఎజెండా? మీ అభివృద్ధి ఎజెండా ఏంటి? ఏం చేశారు మీరు తెలంగాణ కోసం? మిగతా పాలన చాలా పీడకల అది ఇది అంటున్నారు. మరి ఎందుకు మీ పాలన బాగుంటే మీకు ఎందుకు అన్ని తక్కువ సీట్లు వచ్చాయి? చాలా కష్టపడి ఇతర పార్టీలను కలుపుకొని, ముఖ్యంగా తెలుగుదేశం అక్కడ ఎందుకు మీరు ప్రధాని అయ్యారు మూడోసారి? మీరు మంచి చేసి ఉంటే ఎందుకు మీకు నాలుగు వందల సీట్లు వస్తాయి అని డంకా బజాయించారు కదా, ఎందుకు రాలేదు? ఇప్పుడు congress ఖతమైంది, తెలంగాణలో bjp కోసం ఎదురు చూస్తున్నారు. వద్దు సార్ ఇవన్నీ. మీరు చేయాల్సింది ఏదో చేయండి. మీరు ఏం చేస్తున్నారో, మీ పరిపాలన ఏమిటో అందరూ చూస్తూనే ఉన్నారు సార్, అందరూ చూస్తూనే ఉన్నారు. ప్రజలు చెప్పాలి, మీరు కాదు.